ఓం నమః శివాయ. మనల్ని కష్టాల నుండి, ప్రమాదాల నుండి రక్షించే శివస్తుతిని మనం ఇక్కడ పఠిద్దాం, అలానే నేర్చుకుందాం. ఈ శివస్తుతిని దేవదానవులు మొట్టమొదటిగా చేశారు. ఎలాంటి సందర్భంలో అంటే, క్షీరసాగర మథనం జరుపుతున్నప్పుడు లోకాలన్నింటినీ దహించేస్తుందేమో అన్నట్టు భయంకరమైన మంటలతో కాలకూట విషం పుట్టింది. దేవదానవులంతా భయపడిపోయి కవ్వపు త్రాడును వదిలేసి దూరంగా పారిపోయారు. అప్పుడు వాసుదేవుడు వారిని శాంతపరిచి ఈ విషాన్ని శాంతింపచేసి అందరినీ రక్షించేవాడు ఆ పరమశివుడు. అతను తప్ప ఇంకెవరూ దీన్ని అణచలేరు. మీరంతా ఆ పరమేశ్వరుని ప్రార్థించండి అని చెప్పగా దేవదానవులు శివుణ్ణి ఇలా ప్రార్థించారు. నమో భవాయ రుద్రాయ శర్వాయ సుఖదాయినే నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయోరురూపిణే అరూపాయ సరూపాయ వేదవేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సలా పాహ్యస్మాన్ కృపయా శంభో విషాత్వైశ్వానరోపమాత్. ఇలా దేవదానవులు భయభ్రాంతులై స్తుతించగా విని పరమదయా స్వభావుడైన ఆ పార్వతీనాథుడు ఆ విషాన్ని మృంగి తన కంఠంలో దాచుకుని లోకాలన్నింటినీ రక్షించాడు. దేవదానవులు చేసిన ఈ శివస్తుతిని మనం కూడా భక్తి శ్రద్ధలతో పఠించి ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులవుదాం. మనకొచ్చిన ఆపదల్ని కష్టాలని ఆ పరమేశ్వరుడే గట్టెక్కిస్తాడు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.